ఇక నామదేవు గురించి తెలుసుకుందాం. ఉద్ధవుడు షింపు అనే గ్రామంలో చిన్న బాలుడై భీమరథిలో దామశెట్టికి దొరికినారు. ఈ దంపతులే ఇతన్ని పెంచి పెద్ద చేశారు. నామదేవుడు చిన్నగా ఉన్నప్పుడు దేవుడు ఆయనతోని నైవేద్యం తీసుకొని అతనితో మాట్లాడుతూ ఉండేవారు. అంటే ఇక్కడ విఠలుడు, పాండురంగ విఠలుడు నామదేవుడు పెట్టిన నైవేద్యం తింటూ ఉండేవాడు, నామదేవునితో మాట్లాడుతూ ఉండేవారు. చంద్రభాగ నదీ తీరమందు సంత సమ్మేళనం జరిగింది ఒక ఒకసారి. అక్కడికి జ్ఞానేశ్వరుడు, గోరా కుంభారులు, చోఖామేరులు, సావంతు, కబీరు, కమాలు, జనాబాయి మొదలగు వాళ్ళంతా చేరినారు. జ్ఞానేశ్వరుడు గోర కుంభారుకు ఈ సముదాయంలో ఎవరు ఆ దేవుని యొక్క అంతరంగ భక్తులు పరీక్షించమని చెప్పినారు. అప్పుడు వారు ఆ ఆదేశంతో తన చేతిలో ఉన్నటువంటి ఒక కట్టెను, కర్ర తుణుకును పట్టుకొని అందరి తలలను కొట్టుకుంటూ పోయినారు. నామదేవుని వంతు వచ్చింది. నామదేవుడేమో ప్రళయకాల రుద్రుని వల్ల కోపంతో రోజు దేవునితో ప్రత్యక్షంగా వ్యవహరిస్తున్న నాకు ఈ పరీక్షణ అని పాండురంగ విఠలుని దగ్గరికి వచ్చారు. అప్పుడు దేవుడు నామదేవునికి, నామదేవ, నీవు పరీక్షలో మరి నెగ్గనట్టే కదా, పరీక్ష తీసుకోవాలి కదా అని విఠలుడు అన్నారు. గోర కుంభారు పరీక్షలో నీవు నెగ్గలేదు, కావున నీకు గురు గురువు అవసరం అని జ్ఞానదేవుణ్ణి శరణు పొందమన్నారు పాండురంగ విఠలుడు నామదేవుణ్ణి. జ్ఞానదేవుడు నామదేవుణ్ణి తన శిష్యుడైన విశోభాఖేచరుని దగ్గరికి పంపినారు. నామదేవుడు విశోభాను వెతుక్కుంటూ బయలుదేరినారు. అయితే ఈ విశోభ అనే అతడు ఒక శివాలయంలో లింగంపై శివలింగంపై కాళ్ళు పెట్టుకొని పడుకొని ఉన్నారు. ఆయన్ను చూసినటువంటి నామదేవుడు అసహ్యపడుతూ, జ్ఞానదేవుడు నన్ను ఒక దైవద్రోహి దగ్గరికి ఎందుకు పంపించినారు అని చింతించినారు. నామదేవుడు విశోభాఖేచర్ దగ్గరకు పోయి, కాళ్ళు పెట్టుకోవడానికి నీకు వేరే ప్రదేశమే దొరకలేదా, ఈ విధంగా పెట్టుకోవడం తప్పు కదా, సిగ్గు వేయలేదా అని అడిగినారు. అప్పుడు ఖేచరుడు ఏమన్నారంటే, నాయన, నీకు సాధ్యమైతే నా కాళ్ళను వేరే చోట ఎత్తి పెట్టమని చెప్పగా, నామదేవుడు అతని కాళ్ళను ఎత్తి ఎక్కడ పెట్టుటకు కాళ్ళు జరిపినా అక్కడ శివలింగం ఉద్భవిస్తూ ఉండే. కావున లింగము లేని స్థలంలో కాళ్ళు పెట్టుట అసమర్థుడను అని అతన్ని శరణు పొందినారు. నామదేవునకు సర్వవ్యాపి పరమాత్ముని యొక్క జ్ఞానం అప్పుడు కలిగింది. నామదేవు గారు ప్రథమ సంకీర్తనాచార్యుడిగా వారకరీ పంథమున ప్రసిద్ధి పొందినారు. జ్ఞానదేవులు ఒకసారి పంఢర్పురానికి వచ్చి అక్కడి నుండి తీర్థయాత్రకు బయలుదేరినారు. నామదేవుణ్ణి తన వెంట రమ్మన్నారు. కానీ విఠలుణ్ణి విడిచిపోవుటకు మనసు లేక పాండురంగడు గనుక ఆదేశమిస్తే వస్తా అన్నారు నామదేవుడు. అప్పుడు జ్ఞానదేవుడు తన ఇష్టము పాండురంగ విఠలునికి తెలుపగా విఠలుడు, జ్ఞానదేవ, నీవు అన్నీ తెలిసిన వారివి. ఈ నామదేవుడైతే ఇంతవరకు నా కృపతో పెరిగినటువంటి వాడు. నీ మీద నాకు అనుపమ ప్రేమ ఉన్నది. నువ్వే అడిగినావు కాబట్టి నేను నీ మాట దాటకు వీల్లేదు అని నామదేవుణ్ణి చెయ్యి పట్టుకుని జ్ఞానదేవుని చేతికి అందిస్తూ, వీడిని కాపాడు, ఇదివరకు వీడితో నేను ఒకరోజు ఏ ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండలేదు, ఒక్కరోజు కూడా దూరంగా వీడితో ఉండలేదు అని విఠలుడు కంట తడి పెడుతూ నామదేవుణ్ణి అప్పచెప్పినాడు. నామదేవు జ్ఞానదేవుడిద్దరూ కూడా దేవునికి నమస్కరించి వెళ్ళిపోయినారు. కొందరు సన్యాసులను వెంటబెట్టుకుని నలు దిశలు తీర్థయాత్రలు చేస్తూ పంఢర్పురానికి వచ్చి పాండురంగని దర్శనం చేసుకున్నారు.